ఈరోజు మా ఇంటి వంట మీరు పతిగా చూస్తూ ఉండండి. మా ఇంటిలోను జరాబీ తయారు చేస్తున్నాము, పతిగా చూడండి. ముందుగా మైదా పిండి అర కేజీ, తర్వాత మన గిన్నె మీద మైదా పిండి వేసుకొని కొంచెం నీరు వేసుకొని తిప్పుకొని గరిటెతో నీట్గా తిప్పుకోవాలి, ఉందు రాకుండా తిప్పాలి. ఎందుకంటే జిరాబీ తయారు అవ్వాలంటే నీట్గా వస్తే మనం జిరాబీ ఎక్కువగా నీట్గా తయారవుతుంది. ఉండు ఉందురుగా ఉండుకుంటా నీట్గా సాఫ్ట్గా ఉండాలి. జరాబీ తయారీ విధానం ముందుగా సాల్ట్ వేస్తున్నాము, టేస్ట్ గురించి కొంచెం వేసుకోండి. నేను కొంచెం వేసుకున్నాను. వేసిన తర్వాత సాల్ట్గా తిప్పుతూ ఉండాలి. అంతే లోనికి సాల్ట్ మొత్తం కరిగిపోవాలి, అందులో తిప్పాలి. రెండు నిమ్మకాయ వేస్తున్నాను. మా దగ్గర పెరుగు లేదు, అందువలన నేను నిమ్మకాయ వేయాలి. అంటే పులుపు కోసం మనం, పులుపు లేకపోతే జరాబా అనేది తయారవదు. అందువలన మనం పెరుగు వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకోవచ్చు. నేను నిమ్మకాయ వేస్తున్నాను. ఇలా కోసుకొని నేను పిండుకొని ఒక దాని మీద నేను పిండుతున్నాను. తర్వాత మన మైదా పిండి వేసింది దగ్గర నేను వేస్తున్నాను చూడండి. ఇలాగా వేసిన తర్వాత మనం మెత్తనగా మనం తిప్పాలి పిండిని, ఎందుకంటే నిమ్మకాయని మొత్తం కరుసుకుపోవాలి. ఇలాగా తిప్పితే సాఫ్ట్గా నీట్గా వస్తే ఉందు ఉందు రాకుండా మనం నీట్గా ఇలాగా వస్తే మనం సరిపోద్ది. నేను బేకింగ్ సోడా, సోడా గుండా కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే మనం ఇలాగ వేసిన తర్వాత మనం సోడా గుండా బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత మనం నీట్గా తిప్పాలి. నేను పంచదార కేజీ పంచదార వేస్తున్నాను. మీరు చూస్తూ ఉండండి జిరాబీ తయారీ విధానం. ఇలా వేసిన తర్వాత నేను గ్యాస్ మీద హై గ్యాస్ వేస్తున్నాను. మనం మీకు చూడండి కొంచెం జిడ్డు పంగం వస్తే సరిపోద్ది, జిడ్డు పంగం సరిపోద్ది. కాబట్టి మీరు చూడండి, చూస్తూ ఉండండి. కొంచెం నేను రంగు వేస్తున్నాను. ఇలాగా రంగు వేసిన తర్వాత మనం ఇలా తిప్పుతూ ఉండాలి, అంటే కరిసిపోయినట్టుగా చూడండి రెడ్గా వచ్చాయి. కొంచెం నిమ్మకాయ వేస్తే మనం అలాగా కరగదు. ఏ పాకం వేసింది నేను కేజీ నూనె వేస్తున్నాను, మీకు సరిపోయినట్టుగా వేసుకోండి. కేజీ నూనె వేసుకున్న తర్వాత మనం మరిగిన తర్వాత మనం ఇలాగా నేను చూడండి కవర్ మీద వేస్తున్నాను. పిండిలాగా తయారు చేసుకొని దాని మీద కవర్ మీద నేను పోస్తున్నాను పిండిని, మైదా పిండిని తయారు చేసింది ఇది. తర్వాత నేను కొంచెం కన్నం కట్ చేస్తున్నాను. చిన్న కన్నం అయితే మంచిది, పెద్ద కన్నం అయితే పెద్దగా వస్తుంది జిలేబీ. వేసిన తర్వాత మనం నూనె మరిగి నూనె మీద మైదా పిండి మనం ఇలాగా తిప్పుతూ ఉండాలి, మన ఇష్టము. తిప్పితే చూడు జరాబీని తయారైపోయింది చూడండి. ఇలా విధానం మీకు చూస్తున్నాను, మీ ఇంటి దగ్గర కూడా ట్రై చేయండి. వేసిన తర్వాత మనం కొంచెం అలాగా వస్తే మనం పాకం వేసిన దగ్గర మనం జిరాబీ వేసుకుంటే మనం ఆ పంచదార పాకంని అది మన జిరాబీని తయారైపోయింది చూడండి. నేను తయారీ విధానం మీరు చూస్తూ ఉండండి. నాకు గుమగుమ వస్తుంది, నాకు తినాలనిపిస్తుంది జిరాబీని. ఎంత బాగా వచ్చాయి జిరాబీ తయారీ విధానం చూడండి, ఎంత అందంగా సాఫ్ట్గా వచ్చాయి జిరాబీ తయారీ విధానం. మీ ఇంటి దగ్గర మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు జిరాబీ తయారీ విధానం చూస్తూ ఉండండి.
ఈరోజు మా ఇంటికి జరాబీ తయారు చేశాము. చూడండి ఎంత గుండ్రంగా వచ్చింది చూడండి. మీరు కూడా మీ ఇంటి దగ్గర ట్రై చేయండి ప్రతి ఒక్కరు. జరాబీ తయారీ విధానం మీకు చూడండి ఎంత చూడండి, పెద్దగా చేశాను జరాబీ. నేను టేస్ట్ కోసం నేను చూస్తున్నాను చూడండి. మీరు కూడా ప్రతి ఒక్కరు మీ ఇంటి దగ్గర తయారు చేసుకొని మీ కుటుంబం అందరూ తినండి. జరాబీ తయారీ విధానం నేను టేస్ట్ కోసం తింటున్నాను. సూపర్గా ఉన్నాయి, తీపిగా ఉన్నాయి జరాబీ. బా.